మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగా ఉన్నారా? చెప్పాలి. సంతోషంగా ఉన్నారా? నాకు సమాధానం కావాలి. హల్లెలూయా. మనం ఎక్కడ ఉన్నాం? దేవుని యొద్ద ఉన్నాం. దేవుని వాక్యం అంటుంది కదా, ఎక్కడిద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో వారి మధ్యన ఉంటాను అన్నాడు ఆయన. మరి ఆయన మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? ఆయనతో ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొంతమంది హల్లెలూయా చెప్పరు చెప్పరు బైబిల్ లేనట్టుగా చెప్తారు. హల్లెలూయా ఏంటంటే దేవుని స్తుతించడం. ఏ స్తుతించాలి దేవుణ్ణి? ఆయన చేసిన వాటిని బట్టి మనం ఆయన్ని స్తుతించే వారిగా ఉండాలి. ఆయన పొగడడం, ఆయన గౌరవించడమే స్తుతించడం అంటే. హల్లెలూయా. కానీ ఇది ప్రజలు చేయరు. దావీదు అంటాడు కదా, నేను ఎల్లప్పుడూ ఆయన్ని సన్నుతించుదును అంటాడు ఆయన. మంచిది దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరు నుంచి చదువుకుందాం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతినైనను జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులను పిలువబడలేదు. కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థపరచుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. ఎవరు క్రీస్తు యేసునందున్నారు? ఇక్కడ ఉన్నటువంటి మనము. ఇక్కడ అపోస్తలుడైన పౌలు కొరింథీయుల సంఘాలకు, పరిశుద్ధపరచబడినటువంటి సంఘానికి చెప్తున్నాడు, అంటూ పిలువబడిన వారికి చెప్తున్నాడు ఈ మాటలు. అయితే సంఘముగా కూడుకున్న మనకు మనకి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు దేవుని వాక్యం ద్వారా. హల్లెలూయా. చూడండి, ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. ఏం చూడాలి? ఏం చూడాలి చెప్పండి? ఎలా చూస్తారు పిలుపుని? పిలుపుని కన పిలుపు కనపడుతుందా? వినపడుతుందా? దేవునికి స్తోత్రం. పిలిస్తే కనపడుతుందా, వినపడుతుందా? వినపడుతుంది, కనపడదు. అయితే ఇక్కడ అన్నాడు అపోస్తలుడైన పౌలు ఏమన్నాడంటే, ఇక్కడ సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. ఏం చూడమన్నాడు ఇక్కడ? మీలో లోకరీతినే కానీ, లేని వారిని కానీ, గనులైన వారిని కానీ, గొప్ప వంశవారినైనా కానీ అనేకులు పిలువబడలేదు ఇక్కడ. గాని అన్నాడు ఇక్కడ. అంటే గాని అంటే ఏదో ఉంది ఇక్కడ. గాని అని పెట్టాడంటే అయితే ఏదో ఉంది వెనకాల.
అనేకులు పిలవబడలేదు. అయితే ఎవరు పిలిచాడైనా? బలహీనులైన వారిని, ఘనహీనుల్ని, ఎందుకు పనికిరాని వంటి వారిని దేవుడు పిలిచాడంట. హల్లెలూయా. ఇప్పుడు పిలువబడిన మనందరం ఉన్నాం ఇక్కడ దేవుని దేవుని యొద్ద. మనందరం ఎవరు? ఇంతకుముందు గొప్ప వాళ్ళమేంటి? ఆస్తిపరులమా? వెనకాల బలం ఉందా? జనం ఉందా? ఎవరున్నారు మనకి? అయితే మనం పిలువబడిన వారు. దేవుడు మనల్ని పిలుచుకున్నాడు ఆయన. ఆయన అందుకే నేను ఆయన పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. నమ్మకమైన దేవుని యొద్ద మనం ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద మనం ఉన్నాం. ఎంతకన్నా భాగ్యం, గొప్ప భాగ్యం ఏముంది? ఆస్తులు ఉంటే వస్తాయా? అంతస్తులు ఉంటే వస్తుందా? అయితే దేవుని యొద్ద ఉండడం మాత్రం మనకి ధన్యత. హల్లెలూయా. దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఇక్కడ అన్నాడు, ఇక్కడ పౌలు ఏమన్నాడంటే కనుక సంఘంతో ఏమన్నాడంటే కనుక మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. లోక లోకములు లోకరీతినైనను జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశవారినైను పిలువబడలేదు. ఎందుకు పిలువబడలేదంటే కనుక జ్ఞానులు సిగ్గుపరచడానికి లోకములో ఉన్న వారిని వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎవరిని ఏర్పరచుకున్నాడు? వెర్రివారిని, బలహీనులైన వారిని, ఎందుకు పనికిరాని వారిని, నిరాకరింపబడిన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం చూడవలసింది తెలుసా? ఆయన పిలిచిన పిలుపుని మనం చూడగలిగితే, ఎప్పుడు మనం పిలిచాడు ఆయన, ఎక్కడ మనం పిలిచాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా మనకు అనుభవ మనకు అర్థమవుతుంది. దయచేసి నా వైపు చూడాలి. హల్లెలూయా. ఏంటంట, ఎక్కడ మనం పిలిచాడు? కొంతమంది అంటారు, ఎప్పుడు పిలిచాడమ్మా అంటే కనుక నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు పిలిచాడు దేవుడు, నేను మంచం మీద ఉన్నప్పుడు పిలిచాడు దేవుడు, నేను చనిపోదాం అనుకున్నప్పుడు దేవుడు నన్ను పిలిచాడని అప్పుడు నన్ను పట్టుకున్నాడండి, అప్పుడే దేవుని వైపు తిరిగాను అంటాం. అదే చెప్తున్నాడు ఇక్కడ పౌలు, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి ఒకసారి. ఈ లోక లోక రీతిలను జ్ఞానులను గొప్ప వంశవారునైను ఆయన పిలవలేదు. ఎవరిని పిలిచారు? బలహీనైన వారు. నువ్వు బలవంతు బలహీనుడైనప్పుడు దేవుడు నిన్ను పిలిచాడు. దావీదుని పిలిచి ఎక్కడ ఎప్పుడున్నప్పుడు ఎప్పుడు పిలిచాడు దావీదుని? గొర్రెల దొడ్లో ఉన్నప్పుడు. ఎక్కడ గొర్రెలు కాసుకున్నటువంటి దావీదుని ఎక్కడున్నాడు ఆయన? అరణ్యంలో ఉండగా పిలిచాడు. ఎక్కడికి? సమూయేలు ప్రవక్త వచ్చి యెషయా దగ్గరికి వచ్చి, ఇది ఏరి నీ కుమారులు అభిషేకించడానికి వచ్చారని చెప్పినప్పుడు వారి కుమారులు అందరూ వచ్చారు. అయితే లాస్ట్ వాడు కడపటి వాడు ఎక్కడ ఉన్నాడు? గొర్రెల దొడ్లో గొర్రెలు కాచుకుంటుంటే, అరణ్యంలో గొర్రెలు కాచుకుంటుంటే దేవుడు అక్కడి నుంచి పిలిచాడు. ఇదిగో నీ కుమారుని పిలుచుకురా అని చెప్పినప్పుడు వెళ్ళి పిలుచుకొచ్చి తను అభిషేకించాడు అక్కడ. దేవునికి స్తోత్రం. గొప్పవాడనే దావీదు పిలిచాడు అక్కడికి. గొర్రెలు కాచుకునేవాడు, పాటలు పాడుకునేవాడు, బలహీనుడు, బలవంతులైనటువంటి తన సహోదరులు ఉన్నారు, యుద్ధ ప్రావీణ్యులు కలిగిన వారు ఉన్నారు, యుద్ధమునికి వెళ్ళి వారు విజయం పొందేవారు ఉన్నారు. అయితే దేవుడు వారిని ఎన్నుకోలే, వారిని పిలిచాడు కానీ వారిని ఎన్నుకోలే. దేవుడికి కావాల్సింది ఎవరంట? బలహీనుడైన వాడు కావాలి. ఈరోజు నువ్వు బలహీన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను పిలిచాడు. నీ రోగం మీద ఉన్న రోగంతో ఉన్నప్పుడు దేవుడు నిన్ను పిలిచాడు. నువ్వు పరిశ మరణ పడకల మీద ఉన్నప్పుడు దేవుడు నిన్ను పిలిచాడు. అయితే నువ్వు ఆ స్థితిని మర్చిపోకు. ఒకసారి నువ్వు చూడగలిగితే నీ స్థితిని, అందరూ నేను తృణీకరించినప్పుడు ఆ దేవుడిని పిలిచాడు. నాకు ఎవరు లేరు, నేను ఒంటరిని అయిపో, నా బతుకెందుకు అనుకున్నప్పుడు దేవుడిని పిలిచాడు. నాకు సహాయం ఎవరు లేదు, నాకు సహాయం కానరాను లేరు అనుకున్నప్పుడు దేవుడిని పిలిచాడు. అయితే ఆ పిలుపుని మర్చిపోతున్నావేమో ఈ దినాన్న. సంగమా, ఈ దినం మనం జ్ఞాపకం చేసుకునవలసిన ఏంటో తెలుసా? నిన్ను పిలిచిన వాడిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నీ పిలుపేంటో నువ్వు చూడు ఒకసారి. దావీదు అంటాడు ఏంటో తెలుసా? అయ్యా, గొడ్డు గొర్రెల దొడ్లో ఉన్న నన్ను పిలిచావు అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మన పిలుపుని మర్చిపోకూడదు దేవుని బిడ్డలారా. మనం మర్చిపోతాం. డబ్బు వచ్చినప్పుడు, హోదా వచ్చినప్పుడు, జనాలు ఎక్కువైనప్పుడు ఏమైపోతాం? దేవుణ్ణి మర్చిపోతాం. మన పిలుపుని మర్చిపోయాం. ఒకప్పుడు ఏ స్థితిలో ఉన్నాను నేను, ఒకప్పుడు ఏ స్థితిలో నేను బ్రతికాను, ఎటువంటి నీచమైన స్థితిలో నేను ఉన్నానని జ్ఞాపకం చేసుకుంటే మనకు అర్థమవుతుంది, అవును కదా, నేను ఏ స్థితిలో ఉండి వచ్చానని. హల్లెలూయా. దేవుడు దావీదుతో మాట్లాడినప్పుడు దావీదు కొన్ని మాటలు మాట్లాడతాడు చూడండి. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధి కూర్చుండి ఇలాగ మనం చేస్తున్నాం. ఏమిటంటే కనుక చదవండి. నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిదయ్యా, ఇంతగా హెచ్చుగా చేసినందు అంతయు నీ దృష్టికి కొంచెమే. ఆ
మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత
మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడైన నా సంతానము నాకు సంతానం కలగబోతుందని
నీ దాసుడైన నా సంతానం నీవు
నువ్వు సెలవిచ్చున్నావు. యెహోవా నా ప్రభువా, దావీదును నేను నీతో నేను ఏం చెప్తానయ్యా, నేను నేనేం చెప్తాను చెప్పు సార్.
నా ప్రభువా, దావీదును నేను నీతో ఏమి చెప్పుదును?
ఎక్కడున్నావు అని తీసుకొచ్చి ఎక్కడెట్టావు నువ్వు, ఇప్పుడేమో నా నాకు సంతానం ఇస్తానని నువ్వు నాకు చెప్తున్నావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు నాకు సంతానం ఇస్తానని చెప్తున్నావు. ఏమిస్తానంటున్నాడు ఇక్కడ? ఎంతగా నన్ను దీవిస్తానంటున్నావు అని ఎంతగా పొగుడుతున్నాడు దేవుని బిడ్డలారా. ఇక్కడ దేవుడు దేవుడి యందు దావీదు అతిశయిస్తున్నాడు. ఇక్కడ అతిశయించడం అంటే పొగడడం, ఏంటంట అతిగా చెప్పడం, దేవుని గురించి చెప్పడం. ఇక్కడ దావీదు దేవుని గురించి చెప్తున్నాడు. ఇక్కడ నేను ఏ పాటి వాడినయ్యా, నా యొక్క స్థితి ఏంటి, అసలు నా పరిస్థితి ఏంటి, నా అన్నలు నేను యుద్ధానికి వెళ్తే ఎరా నీ నీ యొక్క హృదయం చెడిపోయింది, అందుకే ఇక్కడికి వచ్చి యుద్ధాన్ని చూడటానికి వచ్చావా, నువ్వు చెడ్డోడురా నువ్వు అని తృణీకరించాడు అన్నయ్య. లేదన్నయ్య, నాన్నగారేమో రొట్టెలు పట్టుకెళ్ళి నీకు ఇమ్మంటే నేను ఉత్తరం వచ్చానయ్యా, నీ నీ కుశలుగా ఎలా ఉన్నావు ఏంటో చూడడానికి వచ్చాను అన్నయ్య అంటే తన అన్నలు ఏమంటారా, నువ్వు చెడ్డవాడురా, నువ్వు నీ హృదయం చెడిపోయింది, ఇక్కడ యుద్ధం చూడడానికి వచ్చి నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు అని తృణీకరించబడ్డాడు. అయినా కానీ దావీదు దేవుడితో ఉన్నాడు కనుకనే ఆ ఏం పట్టించుకోలే.
ఏ స్థితిలో ఉన్నాడో చూడండి. దావీదు యుద్ధ ప్రావీణుడు కాదు. అక్కడ ఎవరు చూడడానికి? తన అన్నలు చూడడానికి, యుద్ధంలో ఎలా ఉన్నారో ఏంటో తెలుసుకోవడానికి తన తండ్రి పంపిస్తే వస్తే తన తన అన్న ఏమంటున్నాడంటే కనుక వచ్చారు యుద్ధం చూడడానికి వచ్చారు నువ్వు. తన హృదయం ఎలాంటిది దావీదుకు దేవుడికి తెలుసు, అన్నలకు తెలియదు, కుటుంబంలో తెలియదు. ఈ రోజు మన పరిస్థితి కూడా ఎవరికి తెలియదు. మనుషులు అనబడుతున్న వారు మన చుట్టుపక్కల ఉన్నారు, ఎవరికి తెలియదు. మన పరిస్థితి ఏంటో మన స్థితి ఏంటో ఎవరికే తెలియదు, దేవుడికి మాత్రమే తెలుసు. దేవుని బిడ్డలారా, అందుకే అన్నాడు ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడు, సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. లోకంలో ఉన్న వారిని పిలవలేదు, గనులైన వారిని పిలవలేదు, ధన సంపులైన వారిని పిలవలేదు, కానీ దేవుడు నిన్నే పిలిచాడు. ఈ రోజు నువ్వు ఇక్కడ ఉన్నావంటే కారణం ఏంటో తెలుసా? దేవుడు పిలిచాడు నిన్ను. నన్ను వాళ్ళు పిలిచారని, నన్ను పాస్టర్ గారు పిలిచారని, పాస్టర్ గారు పిలిచారని కాదు, దేవుడు పిలిచాడు నిన్ను. నువ్వు దేవుని వద్దకు వచ్చావంటే తండ్రి ఆకర్షించితేనే తప్ప ఎవడు ఆయన వద్దకు రాలేడంట. నువ్వు ఇక్కడికి రాగలిగావంటే, ఎక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నామంటే కారణం ఏంటో తెలుసా? దేవుడు నిన్ను పిలిచాడు కనుకనే. మనుషులు పిలిస్తే రాలే నువ్వు. నన్ను ఆమా పిలిచింది, నన్ను ఏ ఆయన పిలిచాడు కాదు, దేవుడు పిలిచాడు. ఆయన పిలిచిన వాడు నమ్మదగిన దేవుని బిడ్డలారా, నమ్మదగిన వాడు. అందుకనే లోకంలో జ్ఞానులైన వారిని, గొప్ప వారిని ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన పిలవలే, నిన్ను పిలిచాడు ఆయన. నీ పిలుపు గొప్పది, ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీ పిలుపు గొప్పది. నువ్వు అనుకుంటున్నావు సాధారణం అనుకుంటున్నావు. మోషేని ఎక్కడున్నప్పుడు పిలిచాడు? అరణ్యంలో ఉండగా, గొర్రెలు కాసుకుంటూ ఉండగా ఆ పొదలోంచి దేవుడు పిలుస్తున్నాడు, మోషే మోషే. అక్కడ అప్పటికే ఏం చేశాడు మోషే? ఏం చేశాడు? అతి చేసి వచ్చాడా? చేసి వచ్చాడా? మామ దగ్గర ఏం చేస్తున్నాడు? మందను కాసుకుంటున్నాడు. ఇప్పుడు దేవుడు పిలుస్తున్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం. ఆ పిలుపు నిన్నటువంటి మోషే ఇజ్రాయెల్ ప్రజల్ని పాలు తేనె ప్రవహించడానికి, పాలు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకోవడానికి ఎంత కష్టపడ్డాడు చూడండి, దేవుని పిలుపుకి లోబడి. అయితే చివరికి వచ్చిన కొంత చివరికి వచ్చిన తర్వాత దేవుడి పిలుపు వినలేదు మోషే. బండనే బండతో మాట్లాడాయి అంటే ఏం చేసాడు? కొట్టాడు. ముందు కొట్టమని అయిపోయింది అక్కడ. ఈ జనాల మీద చిరాకు వచ్చేసి, కోపం వచ్చేసి ఏం చేసి లాస్ట్కి వచ్చిన తర్వాత కొట్టం మానేసి, మాట్లాడతాం మానేసి కొట్టేశాడు. అయితే నువ్వు కానాను వెళ్ళమని చెప్పేశాడు, నువ్వు ఇక్కడే ఉంటావు ఇక్కడ. హల్లెలూయా. మర్చిపోయాడు మోషే తను పిలిచిన పిలుపు ఏంటి? తను పిలిచిన పిలుపు ఏంటి? ఆయన్ని నువ్వు ఇజ్రాయెల్ ప్రజలను ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళాలి. ఎక్కడి నుంచి? ఐగుప్తు నుంచి కనాను తీసుకెళ్ళాలి. అయితే సగంలోనే ఏమైపోయింది? దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి కనపడ తప్ప అక్కడికి ప్రవేశించలేదు మోషే. అవునా కదా? ఈ రోజున మనం పిలిచిన పిలుపుని బట్టి మనం కూడా ఏమైపోతుంది తెలుసా? చివరి వరకు వస్తున్నాం, చివరి వరకు వచ్చేస్తున్నాం. కానీ చివరికి వచ్చిన తర్వాత ఆగిపోతున్నాం.
ఎవరో మనల్ని పిలుస్తున్నారు, ఇది మర్చిపోయే ముందు ఎవరు పిలుస్తున్నారు? ఆడు పిలుస్తున్నాడు, వెనక్కి వెళ్ళిపోతున్నాం. మన విశ్వాస జీవితం, మన భక్తి జీవితం, మన నమ్మకం, దేవుడు చేసిన కార్యాలు, దేవుడు చేసిన అద్భుతాలు అన్నీ మర్చిపోతున్నాం. ఒకప్పుడు నా పరిస్థితి ఏంటి, ఈరోజు నా పరిస్థితి ఏంటి అనేది మనం ఆలోచించాం. ఇంతగా నేను హెచ్చించబడ్డానికి కారణం ఏంటి? దేవుడు అన్న విషయం మనం జ్ఞాపకం చేసుకోం. ఒకటే జ్ఞాపకం చేసుకుంటాం, నేను ఎంత కష్టపడ్డానో చూసావా, ఏం కడ్డా ఏం పడ్డా, నేను ఎంత కష్టపడ్డానో చూసావా, నేను ఎంత కష్టపడి ఈ ఇల్లు కట్టాను తెలుసా, నేను ఎంత కష్టపడి చదువు చదువు తెలుసా, ఎంత కష్టపడి ఉద్యోగం సంపాదించానో తెలుసా. నువ్వు ఎంత కష్టపడినా నీ కష్టమంతా వృధాయే. ఏది పట్టుకెళ్ళవు, శ్మశానం వరకు తీసుకెళ్తావు అంతే. అక్కడి నుంచి నువ్వు తీసుకెళ్ళగలవా? ఎందుకంటే కొంతమంది అంటారు ఏంటి తెలుసా, ఇక చనిపోయిన తర్వాత ఎవడు ఏం పట్టుకెళ్ళరా అని చెప్తారు. అయితే ఒక నేను విన్నాను, మనిషి చచ్చిపోయిన తర్వాత డబ్బు లేకపోతే కప్పెట్టడానికి మనుషులు రారా అన్నాడు. డబ్బులు లేకపోతే ఇప్పుడు మనిషి శవం పడిపోతే ఎవడు వదిలేస్తాడని చెప్పండి సరే. ఇప్పుడు డబ్బు లేక మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు డబ్బు లేదని ఒకరు రాలేదు అంటున్నాం, అయితే శవం అలా వదిలేరు కదా, కొంప వస్తే ఏం చేస్తారు చెప్పండి? చచ్చినట్టు తీసుకెళ్తారు ఎక్కడికే. డబ్బులు డబ్బులు అడిగి కాకపోయినా కానీ ఎవడో కూడా వచ్చి ఉత్తినే చేసి కప్పాడు. ఎందుకంటే ఈ శవం ఉండడం వల్ల మనం హానికరం, మనకి ప్రమాదకరం. తెలివితేటలు మనిషి జ్ఞానం ఎలా ఉందంటే ఎక్కడికో వెళ్ళిపోయింది. అందుకే ఈ లోక జ్ఞానం దేవునికి వెర్రితనం. మనిషి అనుకుంటే నేను జ్ఞానివంతుని అనుకుంటాడు. ఏమనుకుంటాడు? అందుకని నేను బలవంతుని, ఎంత కష్టపడ్డాను చూసావా, ఎంత శ్రమ పడ్డాను చూసావు, నువ్వు ఎంత కష్టపడ్డా ఎంత శ్రమ పడ్డా కానీ దేవుని దగ్గర వృధా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకని దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎప్పుడు పిలిచాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నాకు తెలుసు నా స్థితి ఎక్కడ ఉంది, దేవుడు నన్ను ఎప్పుడు పిలిచాడు. నేను రోగం మీద ఉన్నప్పుడు నా దేవుడు నన్ను పిలిచాడు, నాకు తెలుసు. అది మర్చిపోను, మర్చిపోను నేను. ఈరోజు మర్చిపోను అనుకో, నా స్థితి ఇలా ఇక్కడ ఉన్నాను, ఉండనా మీకు చెప్తానా? లేదు. ఏ స్థితిలో ఉన్నా నాకు తెలుసు. అందుకని పౌలు అన్నాడు, మిమ్మల్ని పిలిచిన పిలుపుని చూడండి. ఈ లోకంలో లోకరీతిలో ఈ లోకరీతిని అయిన కానీ, జ్ఞానులైన కానీ, జ్ఞానులైన వారిని కానీ, ఘనులైన వారిని కానీ, గొప్ప వంశవారైన కానీ ఆయన పిలవలేదు. కానీ లోకంలో ఉన్న వెర్రి వారిని, తృణీకరింపబడిన వారిని, నిరాకరింపబడిన వారిని దేవుడు పిలుచుకున్నాడు. దేవుడు పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు ఆయన. ఆయన మీరు ఏర్పాటు ఇక్కడ ఇక్కడికి వచ్చారంటే దేవుని ఏర్పాటు లేకుండా మీరు ఇక్కడికి రారు, రారు మీరు ఇక్కడికి. మీరు అనుకుంటున్నారేమో నా జ్ఞానాన్ని బట్టి నేను వెళ్తున్నాను కదా, నా ఆలోచన బట్టి నేను వెళ్తున్నాను కదా, కాదు కాదు, దేవుడు ఏర్పాటు. హల్లెలూయా. దేవుని ఏర్పాటు లేదు దేవుని బిడ్డలారా మనం ఇక్కడ ఉన్నాం. హల్లెలూయా. అందుకంటే ఇక్కడ ఏంటంటే తెలుసా, బలవంతులైన వారిని సిగ్గుపరచు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. అయితే కనుక మీరు ఎక్కడ ఉన్నారో తెలుసా? క్రీస్తు యేసునందున్నారు. హల్లెలూయా. అందుకని దేవుని వాక్యం కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, ఇదిగో పాతవు గతించెను, సమస్తము క్రొత్తవైపోయినాయి. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితం ఎప్పుడు ఒక ఒకలాగా ఉండదు ప్రియులారా. ఒకప్పుడు ఎలాగున్నాం? బలహీనులుగా ఉన్నాం. ఒకప్పుడు దౌర్భాగ్యులుగా ఉన్నాం, ఎందుకు పనికిరాని వారిగా ఉన్నాం. అయితే ఇప్పుడు ఎలాగున్నాం? క్రీస్తులో నూతనముగా ఉన్నాం. ఎలాగున్నాం? నూతనముగా ఉన్నాం. మన పాత స్వభావాన్ని జ్ఞాపకం చేసుకోకూడదు. శరీర స్వభావాన్ని అంటున్నాను నేను. శరీర స్వభావాన్ని మనం జ్ఞాపకం చేసుకో. ఒకప్పుడు నీ పౌలు అంటాడు, ఒకప్పుడు నేను ఎలా ఉన్నాను? నేను హింసకుణ్ణి, హానికరుణ్ణి, దోషకుణ్ణి, హంతకుణ్ణి. ఇప్పుడు నేను కాదు. ఎందుకని? క్రీస్తు నందున్నాడు కనుక, క్రీస్తు ఆయనలో ఉన్నాడు కనుక పౌలు చెప్తున్నాడు ఇక్కడ. హల్లెలూయా. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. పాతవి ఏమైపోతాయి? గతించి అయిపోయినాయి. సమస్తం ఏమవుతున్నాయి? క్రొత్తవి. హల్లెలూయా. మన జీవితాలు క్రొత్తగా ఉండాలి. అందుకే మన పిలుపును ఒకసారి చూసుకుందాం, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ సిలువ జ్ఞానాలు అంటున్నారు. అయితే ప్రియులారా, మన జీవితం ఎలాగుంది? మన పరిస్థితి ఎలాగుంది? ఒకప్పుడు మనం ఆ ఎలాగున్నవారు, ఈరోజు ఎలాగున్నాం? చనిపోయాం, మరలా బ్రతికాం, నూతనంగా క్రీస్తులో మనం జన్మించాం. అయితే మన జీవితం ఇప్పుడు ఎలాగుంది? ఆ పాత జీవితం ఎలాగుందా, లేకపోతే కొత్తగా ఉందా? ఆ బ్రతుకు పాత బ్రతుకులాగానే ఉందా, కొత్తగా ఉందా? ఆలోచన చేసుకోవాలి దేవుని సంగమా. ఈరోజు నా సంఘం ఎలా ఉందో తెలుసా? అదే బ్రతుకు, అదే పరిస్థితి, అదే ఆ ఆచారాలు, ఆ పద్ధతులు వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడిని నూతనంగా ఉండడానికి పిలిచాడు ఆయన. దేవుడు నిన్ను కొత్తగా ఉండడానికి పిలిచాడు ఆయన. ఏ శరీరం అతిశయింపకూడదు అనుకుంటా, ఏ శరీరం కూడా తను తను అతిశయించుకోకూడదంట. అందుకని బైబిల్ చెప్తున్నాను కదా, కొందరు గుర్రములు బట్టి అతిశయిస్తారు, కొందరు రథములు బట్టి అతిశయిస్తారు, అయితే నేను దేవుడైన యెహోవాను బట్టి అతిశయిస్తున్నాను అంటాడు కీర్తన గ్రంథంలో. హల్లెలూయా. ఏంటంట? కొందరు గుర్రాలను బట్టి అతిశయిస్తున్నారంట. అతిశయించడం అంటే అతిగా చెప్పుకోవడం. నాకు గుర్రాలు ఉన్నాయి, నాకు బలం ఉంది, నాకు అధికారం ఉంది, నాకు జనం ఉంది, నా వారు ఎంతమంది ఉన్నారు, ఉపయోగం లేదు. అయితే నువ్వు ప్రభువుని బట్టి అతిశయించాలి. ఇక్కడ దావీదు దేవుణ్ణి బట్టి అతిశయిస్తున్నాడు. నేను ఏ పాటి వాడినయ్యా, నా కుటుంబం ఏ పాటిదయ్యా, నన్ను ఇంతగా హెచ్చిస్తున్నావు, నువ్వు దేవుడు కనుక నీ మాట సత్యం అంటాడు అక్కడ. నీ ఆశీర్వాదం ఉంది నిత్యము నా కుటుంబం ఆశీర్వదించబడును గాక అంటాడు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, అతిశయించవలసింది దేవుని బట్టి మాత్రమే. ఈ స్థితిని కలిగి ఉన్నావంటే ప్రభువా నువ్వు ఇచ్చావు, దానికి స్తోత్రం అంతే. ఈ స్థితిలో నేను ఉన్నానంటే నీవు నువ్వు వలన మాత్రమేనయ్యా. నేను ఏ పార్టీ వాడినని గిద్యోను కూడా అదే అంటాడు కదా, నేను నా గోత్రం ఏ ఏ పార్టీది? మనిషి గోత్రం కన్నా తక్కువదే కదా, ఏ పార్టీది నా గోత్రం, నేను ఎందుకు లేని వాడినే. నా పితరులు చెప్పారు, నువ్వు చేసిన అద్భుత కార్యాల గురించి వివరించారు.
అయితే ఈ రోజున మేము ఎక్కడ ఉన్నాం? మిద్యానుల చేతిలో అప్పగించబడిపోయాం. ఏంటి మా మా పరిస్థితి ఏంటి? అయితే ఏంటి అంటాడు దేవుడు. అయితే ఏంటి, నేను పిలుస్తున్నాను రా, నువ్వు ఇజ్రాయెల్ని రక్షించాలి, నువ్వు ఇజ్రాయెల్ తీసేవాళ్ళు రా అన్నాడు. అంతే. వారు మిద్యానులకు అప్పగించబడిపోయారు. ఎందుకని? వారు చేసిన తప్పిదాలు బట్టి, వారు చేసిన పొరపాట్లు బట్టి దేవుడు వారిని పిలిచిన పిలుపు మర్చిపోయారు. వాళ్ళు ఎవరు? ఇజ్రాయెల్ ప్రజలు. దేవుడు పిలిచిన పిలుపుని మర్చిపోయారు. లోకరీతిగా బ్రతుకుతున్నారు వాళ్ళు. దేవుడి మీద విశ్వాసం లేదు, దేవుడి మీద నమ్మకం లేదు. దేవుడిస్తే తింటున్నారు, మానేత అయిపోతుంటే ఎక్కడ మాకు దేవుడు ఇచ్చాడు అంటున్నారు వాళ్ళు. అందుకని ఏం చేసాడు? చిరా కోపం వచ్చేసింది దేవుడికి, ఇంకా అప్పగించాడు అంతే. ఆయన శపించలేదు, ఏం చేయలేదు, అప్పగించేసాడు వాళ్ళకి, శత్రువులకి అప్పగించేసాడు అంతే, మిద్యానులకి అప్పగించేశాడు. అప్పటికైనా బుద్ధి వస్తుందని అంతే, ఏం కాదు, మారతారని, దేవుడు ఎవరో తెలుసుకుంటారని. అయినా తెలుసుకుంటలేదు. తెలుసుకున్నారా? అందుకే వాడిని అప్పగించేసాడు ఆవిడ. అప్పుడు అయితే కనుక ఎక్కడో ఎక్కడ ఏం చేస్తున్నాడు, ఊరు అవతల ఏం చేసుకున్నాడు? గోధుమ దొలగొట్టుకున్నాడు గిద్యోను. అక్కడ దేవుడు పిలుస్తున్నాడు, ఇదేనో భయభీతుడు ఎక్కడో పారిపోయి దోకున్న వాడి దగ్గరికి వెళ్ళి గిద్యోను దా అన్నాడు. పిలుస్తున్నాడు అక్కడ. ఏంటయ్యా ఏంటి, నేను నా గోత్రం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నేను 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 ఏమన్నా యుద్ధం చేయగలనా, నాకేం తెలుసు, అయితే ఏంటి రా అంతే. అదే స్థితిలోనే మనం పిలిచాడు దేవుడు, అదే స్థితిలోనే కదా. అయ్యా నేను ఏ పాటి వాడిని అయ్యా, నేను ఎక్కడున్నాను, నా పరిస్థితి ఏంటి, నా బ్రతికేంటి, నా బ్రతికి ఎలాగుంది, నేనేంటయ్యా వత్తమేంటి, నేనేంటయ్యా నిలబడతామేంటి అనుకుంటున్నాం కదా, అన్నామా లేదా? మరి దేవుడు ఒక స్థితిలో మనల్ని పెట్టిన తర్వాత మనం మర్చిపోతున్నామా మన పిలుపుని? దేవుడు మనల్ని ఒక స్థితిలో పెట్టిన తర్వాత దేవుడు ఏర్పాటు మర్చిపోతున్నామా? దేన్ని బట్టి మనం అతిశయిస్తున్నాం? ఈరోజు చాలామంది చూడండి, దేవుడిని నమ్ముకున్న తర్వాత అన్నీ కలిగిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతున్నారండి, వాళ్ళ పిలుపుని మర్చిపోతున్నారండి. దేవుడి జ్ఞాపకం రావట్లే, పూర్వస్థితి మర్చిపోయారు వాళ్ళు, వారి పిలుపుని మర్చిపోయారు. మేము బాగానే ఉన్నాం, మా స్థితి బాగా ఉంది, అన్నీ కలిగి ఉన్నామండి, అన్నిటితో మేము సంతృప్తిగా ఉన్నాం. దేవుడిని మర్చిపోయారు. అందుకని దేవుని విసర్జించేవారంట లయమవుతారని వాక్యం చెప్తుంది. దేవుని విడిచిపెట్టి వారి జీవితాలు ఏమైపోతే తెలుసు? అంధకారం వెళ్ళిపోతాయి, శ్రమలో ఇబ్బందులు దిగులు పడిపోతారు. దేవుడు లేకపోతే కనుక ఆ రోజు మరి దేవుడు నడిమి లేకపోతే వారు ఏమైపోతారు? నడి సముద్రంలో చెప్పండి, మునిగిపోతారా? మరి దేవుడు ఏం చేసాడు? వారి మధ్యనకు వచ్చి వారితో వారు ముందుకు నడిపించాడు. ఇజ్రాయెల్ ప్రజలు ముందుకు పంపించి వెనకాల వాళ్ళు ఏం చేశాడు? శత్రువులందరినీ ముంచేశాడు. మరి యుద్ధం యెహోవాది కదా. అక్కడ అక్కడ అంటారు, ఇదిగో దేవుడు వారి పక్షాన యుద్ధం చేస్తున్నాడు, పదండి వెనక్కి అంటున్నారు వాళ్ళు. ఇంకెక్కడ వెళ్తారు సగం వచ్చేసిన తర్వాత?
దేవుడు ఎన్ని కార్యాలు చేసాడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుని దేవుని బిడ్డల. అందుకే మనం ప్రభువుని బట్టి అతిశయించాలి. మన లోకంలో మనం కలిగి ఉన్న వాటిని ఎప్పుడు అతిశయించదు, అతిగా అతిగా చెప్పుకోకుండా. ఎప్పుడు నువ్వు చెప్పుకోవాల్సింది ఒకటి తెలుసా? దేవుడు. ఈ స్థితిలో ఉన్నానంటే దేవుడే, ఈరోజు ఈ బ్రతుకుందంటే దేవుడే. అంతేగాని మా నాన్నండి, మా బావగారండి, మా అక్కగారండి, మా ఓనర్ గారండి, ఏదో చెప్తాం మనం. అమ్మా అయ్యా వాళ్ళు కాదు, దేవుడు వారిని పెట్టింది దేవుడు, వారిని పంపించింది దేవుడు, వారికి సహా మనకు సహాయం చేయడానికి పంపించాడు ఆయన. హల్లెలూయా. మన సహాయాన్ని నిరాకరించుకోకూడదు. దేవుడే మనకు పెట్టాడు, దాన్ని బట్టి మనం సంతోషించాలి. నాతాను వచ్చే కదా చెప్తున్నప్పుడు దావీదుతోని, అలాగని దావీదు దేవుడు అయిపోయాడు అక్కడ? నాతాను దేవుడు అయిపోయాడా దావీదుకి? లేదు. నాతాను చెప్తున్నాడు, వచ్చి చెప్పమని చెప్తున్నాడు, ఇది దేవుని వాక్కుని వెళ్ళి దావీదుకు చెప్పయ్యా, నేను ఆయన ఆశీర్వదిస్తానని దొడ్లో ఉన్నవాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, నేను ఆశీర్వదిస్తానని చెప్పు అని చెప్తున్నాడు. అలాగని నాతానని వెళ్ళి దేవుడు అని చెప్పాడా దావీదు? చెప్పండి, చెప్పాడా? ఎవరు చెప్తున్నాడు ఇప్పుడు మరి దావీదు? దేవుడు నాకు చేసింది దేవుడు. ఏ పాటి వాడినయ్యా నన్ను ఇంతగా ఇచ్చేస్తున్నావు. చూడండి ప్రియులారా, ఎంత అతిశయం, ఎంతగా అతిగా చెప్తున్నాడు దేవుడి గురించి. మనం కూడా దేవుని గురించి చెప్పాలి, మనుషుల గురించి కాదు చెప్పేది. మనం దేవుని గురించి చెప్పాలి, ఆయన మాట గురించి మనం చెప్పాలి. మనం కూర్చున్నా పడుకున్నా లేచిన దేవుని గురించి మాట్లాడేవారిగా మనం ఉండాలి. ఏం చేయాలి తెలుసు? ఒకరుంటే ఏం చేయాలి? దేవుడితో మాట్లాడాలి. నలుగురితో ఉంటే ఏం చేయాలి? దేవుని గురించి చెప్పాలి. మన నలుగురు ఉంటే ఏం చేస్తాం? ఊసులేస్తాం. ఆ ఊసులు ఏ ఊసులు, ఆవిడ అక్కడికి వెళ్ళింది, ఈవిడ ఎక్కడికి వెళ్ళింది, ఆయన అక్కడికి వెళ్ళాడు, ఇది చేసాడు అది చేసాడు, అవి కాదు మనం చెప్పాల్సింది, దేవుని గురించి. హల్లెలూయా. దేవుడు ఏంటో మనం తెలియపరిస్తే వెనకాల ఉన్న వారికి అర్థమవుతుంది మన దేవుడు ఎవరు. ఈ రోజున అది చెప్పట్లే, ఈ రోజు నాకు అది చేసేది జరిగింది, నాకు ఇది జరిగిందండి, ఎవరు చేశారు అని వారిని నేను అడగాలి. నా దేవుడు చేశాడు నువ్వు చెప్పాలి. చెప్తామంటే లేదండి పలానా అయ్యగారు వచ్చారు నాకు సహాయం చేశారు. అబ్బా దేవుడు కాదు, పలానా అయ్యగారు వచ్చారు. ఎవరిని హెచ్చిస్తున్నావు? అయ్యగారిని అమ్మగారిని కాదండి, దేవుడిని హెచ్చించాలి. నా దేవుడు గొప్పడు చూసావా, నా పరిస్థితిలో ఉన్నప్పుడు నా స్థితిలో దేవుడు అట్టుకొచ్చాడు. నిజమే దేవుని బిడ్డలారా, ఈ రోజులు ఈ స్థితిలో ఉన్నామంటే దేవుడే కారణం. దేవుడు సహాయం ఎలా ఉండదో తెలుసా? ఆయన మీద ఆధారపడితే అన్నీ సమకూరుతాడు. ఆయన మర్చిపోకూడదు మనం, మన స్థితిని మర్చిపోకూడదు. మన స్థితిని మర్చిపోయి మన పిలుపుని మర్చిపోయి మనం ఏం చేస్తున్నాం తెలుసా? దేవునికి దూరం అయిపోతున్నాం, లోకానికి దగ్గర అవుతున్నాం, మనుషులకు దగ్గర అవుతున్నాం, కానీ దేవునికి దూరం అయిపోతున్నాం. నువ్వు దేవుడితో ఉంటే కనుక దేవుడికి ఏది కోదు చేయడు. అందుకని ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడంట. ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదో. సింహ పిల్లలు ఆకలి కలిగి ఉంటాయి, కానీ దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువ ఉండదు. ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం వర్ధిల్లుతూనే ఉన్నాడు.
ఏం చేశాడు? ప్రాకారాలు కట్టాడు, ఎన్నో చేశాడు. అయితే ఏమైపోయాడు? దేవుణ్ణి మర్చిపోయాడు. యాజకుడు చేయవలసిన పని వెళ్ళి ఏం చేసి ధూపం వేస్తున్నాడు వెళ్ళి ఉజ్జియా. దేవుని మాట కాదని మర్చిపోయాడు, తన పిలుపుని మర్చిపోయాడు, ఆయన తన ఏర్పాటు మర్చిపోయాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే కనుక వెళ్ళి ధూపం వేసేస్తున్నాడు, యాజకుల్ని పక్కకెట్టేస్తున్నాడు. అయితే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకుంటాడా దేవుడు? ఏం చేశాడు? కుష్ఠరోగం వచ్చేసింది, కుష్టి వచ్చేసింది. హల్లెలూయా. మన స్థితిని ఎప్పుడు మర్చిపోకూడదు దేవుని బిడ్డలారా. మనం ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నామో మనం జ్ఞాపకం చేసుకోవాలి. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తను తాను ఘనపరుచుకున్నవాడు తగ్గింపబడతాడు. హల్లెలూయా. దేవుడు అంతా ఆపోజిట్గా ఉంటాడు, మనం మనంతా ఆపోజిట్గా ఉంటే ఆయన ఇంకోలా ఉంటాడు. అర్థమవుతుందా? హల్లెలూయా. అందుకే దేన్ని బట్టి మనం అతిశయించబడొద్దు, దేవుని బట్టి మనమే మాత్రమే అతిశయించబడాలి. మనం కలిగి ఉన్న దాన్ని బట్టి మనం గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ మనకు కలిగి ఉన్నటువంటి క్రీస్తుని మనం గొప్ప చేయాలి. హల్లెలూయా. అందుకని ఏమన్నాడు ఇక్కడ? అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందున్నారు. మనం ఆయన ఎందున్నామంటే ఉంటే కనుక మనం ఎవరు? నూతనమైన సృష్టి. మన జీవితంలో పాత గతించిపోయింది, పాత జీవితం అయిపోయింది. అయితే మనం క్రొత్తగా ఉన్నాం. క్రీస్తునందు ఏమున్నాం? క్రొత్త వారిగా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మన దగ్గర క్రీస్తు కూడా మీరు లేపబడాలని చెప్తాడు ఆయన. ఎవరితో? మృతులైన వారు ధన్యులు, వారు మొదలు లేతారు. ఎవరు ఎవరు లేస్తారు? క్రీస్తు ఉన్నవారు లేస్తారు. మరి క్రీస్తు లేకపోతే ఎవరు లేస్తారు? అర్థమైందా? మనం క్రీస్తు నందు ఉన్నాం. ఎక్కడున్నాం? క్రీస్తు మనలో ఉన్నాడు. అందుకని నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం అంటాడు, మీరు నాకు వేరుగా ఉండి ఏమి చేయలేరు. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారు, లేకపోతే హల్లెలూయా. మనం పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆయన వైపు చూద్దాం. ఆయన మనతో ఉన్న దేవుడు, సదాకాలం మనతో ఉన్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టడు. మనం అతిశయించవలసిన దేవుని బట్టి మాత్రం అతిశయించాలి. మనకి ఏం కలిగి ఉన్నా అది కొద్దిగా అయినా కానీ దేవుని బట్టి అతిశయించు, స్తుతించు, ఆయన్ని ఆరాధించు, ఆయన ఘనపరచు. దేవుడు చేయలేదంటూ ఏదీ లేదు నీ జీవితంలో. ఒక్కసారి చూడు నీ పిలుపుని, నిన్ను పిలిచిన పిలుపు. మోషేని ఎక్కడ పిలిచాడు? అబ్రహాముని ఎక్కడ పిలిచాడు? దావీదుని ఎక్కడ పిలిచాడు? గిద్యోను ఎక్కడ పిలిచాడు? అయితే నిన్ను ఎక్కడ పిలిచాడు ఒకసారి పరిశీలన చేసుకో. నీ పిలుపు మర్చిపోతున్నావేమో, మర్చిపోయి నువ్వు దేవుని విడిచిపెట్టి దూరం వెళ్ళిపోతున్నావేమో. ఈ ఉదయకాల వేళ దేవుని జ్ఞాపకం చేసుకో. నీ స్థితిని ఒకసారి జ్ఞాపకం చేసుకో. పడక మీద ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుంటాడు. నీ కష్టాలు ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుంటాడు. నీ శ్రమలు వెళ్తున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుంటాడు. అయితే నువ్వు పిలుపుని మర్చిపోయి లోకానుసారంగా లోకంతో కలిసిపోతున్నావేమో. ఈ లోక జ్ఞానం వెరితనం, దేవుని దృష్టిలో వెరితనం. ఆ వెరితనాన్ని పట్టుకుని ఏలాడవద్దు దయచేసి.
గనులైన వారితో మనం ఉండవద్దు, దేవునితో ఉందాం. గొప్పవారితో మనం ఉండవలసిన అవసరం లేదు, దేవుడితో ఉందాం. దేవుడే మనకి సహాయం, దేవుడే మనం నడిపించి ఆదరించి బలపరిచేవాడు. హల్లెలూయా. ఆయన యందు మనం ఉంటే గనక, ఆయన మనతో ఉంటే గనక ఏది కొదువై ఉండదు, ఏది కొదువై ఉండదు. దేవుడు మనతో ఉంటే ఏది కొదువు ఉండదు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మన పిలుపుని చూద్దాం, దేవుని బట్టి అతిశయపడదాం. ఆయన పిలుపుని బట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాటలు దేవుడి వినికిడిలో దీవించును గాక. ఆమేన్.